శరీరంలో ఉప్పు ఎక్కువగా ఉండటం వల్ల మీ ఆరోగ్యానికి హానికరం. ఎక్కువ ఉప్పు తీసుకోవడం వల్ల రక్తపోటు, వాపు, బలహీనత వంటి అనేక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. ఈ లక్షణాలను విస్మరించవద్దు. అవి తీవ్రమైన వ్యాధుల సంకేతాలు కావచ్చు. అందువల్ల లక్షణాలను అర్థం చేసుకోవడం, వాటిని ఎలా నివారించాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. శరీరంలో ఉప్పు అధికంగా ఉన్నప్పుడు ఈ సంకేతాలు కనిపిస్తాయి. అధిక రక్తపోటు. మీ శరీరంలో ఉప్పు పరిమాణం విపరీతంగా పెరిగితే అది రక్తపోటుపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తపోటు పెరుగుతుంది. రక్తపోటు గుండె జబ్బులకు కారణమవుతుంది. వేగవంతమైన హృదయ స్పందన, తలనొప్పి, తల తిరగడం మొదలైన సమస్యలు ఇందులో ఉన్నాయి. ఈ లక్షణాలు కనిపిస్తే అది మీ శరీరంలో ఉప్పు పెరిగినట్లు సంకేతం కావచ్చు. శరీరంలో వాపు. ఉప్పు ఎక్కువగా తీసుకుంటే శరీరంలో నీరు చేరి చేతులు, కాళ్ళు, ముఖంలో వాపు రావచ్చు. ఇది తరచుగా ఉదయం జరుగుతుంది. మీరు మేల్కొన్నప్పుడు మీ ముఖం వాపు లేదా ఉబ్బినట్లు కనిపించినప్పుడు సోడియం మొత్తం పెరిగినట్లు అర్థం. చాలా దాహం వేస్తోంది. ఉప్పు ఎక్కువగా తింటే పదే పదే దాహం వేస్తుంది. ఉప్పును బయటకు పంపే విధానం ఇదే. శరీరంలో ఉప్పు సమతుల్యత ఉండేలా శరీరం ఇలా చేస్తుంది. ఇటువంటి పరిస్థితిలో మీరు తగినంత నీరు త్రాగాలి. అలసట, బలహీనత. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరంలో అలసట, బలహీనత ఏర్పడుతుంది. ఎందుకంటే ఇది శరీర సమతుల్యతను దెబ్బతీస్తుంది. దీన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. సోడియం మన శరీరంలోని కండరాలు, ఎముకలను బలహీనపరుస్తుంది. అందువల్ల మానవ శరీరం బలహీనంగా అనిపిస్తుంది. మూత్రం రంగులో మార్పు. శరీరంలో ఉప్పు పరిమాణం పెరగడం వల్ల మూత్రం రంగు ముదురు రంగులోకి మారుతుంది. ఇది ఒక వ్యక్తి మూత్రపిండాలను కూడా దెబ్బతీస్తుంది. మూత్రం రంగు సాధారణం కంటే ముదురు రంగులో ఉంటే శరీరంలో ఉప్పు స్థాయి ఎక్కువగా ఉందని సంకేతం. అదనపు ఉప్పు కారణంగా మీరు మూత్ర విసర్జన చేసేటప్పుడు మంటగా అనిపించవచ్చు. ఉప్పు మొత్తాన్ని ఎలా సమతుల్యం చేయాలి? ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని తగ్గించండి. శరీరానికి అవసరమైనంత ఉప్పు మాత్రమే తినండి. ఉప్పును సమతుల్యం చేయడానికి మీరు పండ్ల రసం, కూరగాయల రసం తీసుకోవచ్చు. రోజూ ఒకటి గ్లాసు జ్యూస్ తాగడం వల్ల ప్రయోజనం ఉంటుంది. నాణ్యమైన ఉప్పు లేదా పింక్ హిమాలయన్ సాల్ట్ తినడం వల్ల కూడా శరీరానికి మేలు జరుగుతుంది. క్రమం తప్పకుండా నీరు త్రాగుతూ ఉండండి.